సభాధ్యక్షులు జిల్లా జనరల్ సెక్రటరీ షరీఫ్ గారికి, ఎస్వి కుటుంబ సభ్యుడు, ఈరోజు నగర యూత్ ప్రెసిడెంట్గా సెలెక్ట్ అయినటువంటి, ఒక రకంగా ఈరోజు ఫంక్షన్కు పెళ్లి కొడుకు తమ్ముడు బాలు గారికి, అలాగే కేడీసీసీ బ్యాంకు మాజీ చైర్మన్ విజయ మనోహర్ గారికి, మిత్రులు ధర్మా గారికి, క్రిస్టియన్ మైనార్టీ ప్రెసిడెంట్ ప్రేమ్ గారికి, అలాగే జిల్లా జిల్లా సెక్రటరీ లాజర్ గారికి, సోదరి హేమలత గారికి, ఈ వార్డు ఇన్ఛార్జి భారతి గారికి, నగర బీసీసీఎల్ ప్రెసిడెంట్ బబ్లు గారికి, అలాగే జనరల్ సెక్రటరీ హనుమంతరెడ్డి గారికి, ఇంకొక జనరల్ సెక్రటరీ హనుమంత్ ఇంకొక హనుమంతరెడ్డి గారికి, జిల్లా యువత అధ్యక్షులు శివారెడ్డి గారికి, ఇంకొక జనరల్ సెక్రటరీ ఆంజనేయులు గారికి, ఆంజనేయులు అంటే కనుక్కోలేరు, బుల్లెట్ అంజీ, అలాగే నగర మైనార్టీ అధ్యక్షులు భాషా గారికి, నగర చేనేత విభాగం అధ్యక్షులు కంటూ గారికి, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు రాఘవేంద్ర నాయుడు గారికి, ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి బాలుకు సంఘీభావం తెలుపుతూ మమ్మల్ని ఇంత ఘనంగా ఆహ్వానించినటువంటి, ముఖ్యంగా యువత, ఇక్కడికి విచ్చేసినటువంటి యువతకు, మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బాలును నగర యువత అధ్యక్షునిగా చేసిన తర్వాత యువకులలో ఇంత ఉత్సాహం తీసుకుని వచ్చే కార్యక్రమం చేసినందుకు బాలును మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఏదైనా సరే ఇందాక ధర్మ చెప్పినట్లు పదవి అనేది ఒక బాధ్యత. ఆ బాధ్యతను మనం కరెక్ట్గా నిర్వర్తిస్తా పోయినామంటే ఖచ్చితంగా భవిష్యత్తులో రాజకీయంగా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. నేను ఆ రోజు బాలు పార్టీలో చేరేటప్పుడు చెప్పినాను, తప్పకుండా బాలును రాజకీయంగా మంచి పైకి తీసుకొని వచ్చేదానికి మా కుటుంబ సభ్యులతో సమానంగా తీసుకొని వస్తాను. అది ఈరోజు అవకాశం వచ్చింది, బాలుకు వచ్చింది.
ఏదైనా సరే మనము రిజల్ట్ ఈ రోజుకి ఈరోజు రాకపోవచ్చు, ఏ రోజైనా వస్తుంది. గత ఐదు సంవత్సరాలు నేను కూడా ఏ పదవి లేకుండా పార్టీలో యాక్టివ్గా ఉండి ప్రతి కార్యక్రమం చేస్తూ వచ్చినాం. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించినారు. ఈరోజు జిల్లా అధ్యక్షునిగా మన కర్ణ పార్టీ అధికారంలో లేదు. పార్టీని నడిపించాలంటే ఒక సరైన నాయకుడు కావాలి, అటువంటి సమర్థత ఉండేటువంటి వాళ్ళు కావాలి, ధైర్యంగా ఉండేవాళ్ళు కావాలని మనం ఈ ఐదు సంవత్సరాలు చేసినటువంటి కార్యక్రమాలు చూసి ఆయన ఈరోజు నాకు అవకాశం ఇచ్చారు. అట్లనే మీ నువ్వు కూడా బాగా ఈ కార్యక్రమాలలో చేసుకుంటా ముందరికి పోతే తప్పకుండా ఇంకా భవిష్యత్తు ఉంటుంది. ఈరోజు అపోజిషన్ పార్టీలు ఉన్నామా అధికార పార్టీలు ఉన్నామా అనేది కాదు, ఏ నాయకుడైనా సరే ఎదగాలి, తొందరగా ఎక్స్పోజర్ రావాలి, పేరు రావాలంటే అది అపోజిషన్ పార్టీలు ఉన్నప్పుడు తొందరగా పేరు వస్తుంది. ఎందుకంటే ఆ పక్క ఎటువంటి నాయకుడిని ఢీకొంటున్నాం అనేటువంటి దాన్ని బట్టి మనకు పేరు పెరుగుతూ వస్తుంటారు. ఎప్పుడైనా పెద్దలు చెప్తుంటారు, ఎప్పటికైనా నువ్వు కొట్లాడితే నీకంటే చిన్నోతో కొట్లాడకు, కొట్లాడితే పెద్దోతో కొట్లాడు, నీకు పేరు వస్తుందని. అదే మనకు పేరు తెచ్చేది. మాకు కూడా కర్నూలులో ఫస్ట్ నేను ఎనభై తొమ్మిదిలో వచ్చినప్పుడు ఎస్వి మోహన్ రెడ్డి ఎస్వి కుటుంబం అంటే ఎవరికి తెలీదు. తొంభై ఒకటిలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి మీద పోటీ చేసిన తర్వాత ఓహో ఎస్వి కుటుంబం అంటే ఇంత దేనికైనా తెగిస్తారు, ఎవరితోనైనా కొట్లాడతారు, ఎంత గొప్ప వ్యక్తితోనైనా పోరాడతారు అనేటువంటిది ఆ రోజు నుంచే మాకు పేరు రావడం మొదలుపెట్టింది. ఆ రోజు విజయభాస్కర్ రెడ్డి గారి పేరు చెప్తే కర్నూలు పార్లమెంట్లో అందరూ భయపడేవాళ్ళు. ఆ రోజు ఆయనకు పోటీ నిలబడటానికి ఎవరికి ఎవరు ముందరికి రావడం లేదు. ఎన్టీ రామారావు గారు గారు కర్నూలుకు వచ్చి ఆళ్లగడ్డలు ఉన్నటువంటి మా నాన్నగారిని పిలిపించి, ఇక్కడ అందరూ పోటీ చేయాలంటే భయపడుతున్నారు, మీరు పోటీ చేయండి సుబ్బారెడ్డి గారని ఆ రోజు చెప్తే ఆ రోజు బాగా ఫ్రాక్షన్, కర్నూలు పార్లమెంట్ అంతా ఫుల్ ఫ్రాక్షన్. నిజంగా చెప్పాలంటే ఆ రోజు మాకు బాడకు జీపులు వచ్చేదానికి కూడా భయపడి ఎవరు రాలే కర్నూలు ప్రాంతంలో. ఆ రోజు బాడగ జీపులు పులివెందుల నుంచి తీసుకొని వచ్చినాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారిని మేము పోయి కలిసి ఇట్లా మాకు జీపులు కావాలంటే ఆయన అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్తో మాట్లాడి మాకు జీపులు పంపించేటువంటి పరిస్థితి. అంటే అంత భయంగా ఉండేటువంటి దాంట్లో పోటీ ఇచ్చి భాస్కర్ రెడ్డి ఆ రోజు గెలప గెలవడం కానీ, తర్వాత సూర్యప్రకాష్ రెడ్డి మీద పోటీ చేసినప్పుడు కానీ ఆ రోజు పేరు వచ్చిందంటే వాళ్ళ మీద పోటీ చేసినాం కాబట్టి, ముఖ్యమంత్రితో కొట్లాడినాం కాబట్టి పేరు వచ్చింది. అట్లా అపోజిషన్లో ఉంటేనే పోరాడితేనే మనకు ఒక పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కాబట్టి అపోజిషన్ అనేది ఒక మంచి అవకాశం మనకు. ఎవరైనా ఎదగాలంటే ఎంత ఫైట్ చేస్తే అంత అంటారు. సరే, కేసులు, జైళ్ళు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో వచ్చారు. వచ్చినందుకు ముఖ్యమంత్రి అయినారు. ఎవరైతే జైలు వేసామో మంచి పదవులు వస్తాయనేది అర్థమవుతుంది. పోరాటం చేసేటప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మనం పోరాటం చేసేదానికి సిద్ధమా కాదనేది ముందు నిర్ణయించుకోవాలి. దిగిన తర్వాత అపోజిషన్లు ఎవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది చూస్తే మనం అడుగు ముందరికేయలేం. యుద్ధంలో దిగేంత వరకు ఆలోచించాలి, కానీ యుద్ధంలో దిగినాక కత్తి తిప్పుతన్నాలు తప్ప ఎంతమంది తెగింది అనేది చూడకూడదు. అట్లయితేనే మనం ముందరికి పోగలుగుతాం. ఇప్పుడున్నటువంటి రాజకీయాలు కూడా అదే. కాబట్టి ఈరోజు రాబోయేది ఎటువంటి కష్టాలు అనేది ఆలోచిస్తే అడిగేయలేదు. ఏదైనా సరే దిగినా ముందరికి పోవాలంతే, మనకు భవిష్యత్తు ఉంటుంది ఖచ్చితంగా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎన్నో హామీలు ఇచ్చి చెప్పి ఫెయిల్యూర్ అయిపోయినారు.
మీ మమ్మీ పిలుస్తుంది. మీ మమ్మీ పిలుస్తుంది.
మొత్తము ఇప్పటికే వ్యతిరేకత మొదలైంది. ఆడోళ్ళు తిడుతున్నారు, పిల్లలు తిడుతున్నారు, స్టూడెంట్స్ తిడుతున్నారు, నిరుద్యోగ యువత తిడుతున్నారు, రైతులైతే బూతులు తిడుతున్నారు. ఆయన చేసింది ఏమంటే బ్రాందీ షాపులు, బెల్ట్ షాపులు పెట్టించగలిగినారు, చేసింది ఏం లేదు. అందుకే ఈరోజు మళ్ళీ మనం కనుక బాగా పనిచేస్తే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. దాన్ని ఎవరు ఆపలేరు. రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అవసరం లేదనుకుంటున్నా. జమిలీ ఎలక్షన్ ఇరవై ఏడులోనే వస్తాయనుకుంటున్నా. ఇరవై ఏడులో కాదు, ఇరవై ఆరులో కాదు, ఇరవై తొమ్మిదిలో వచ్చినా మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళందరికీ మళ్ళీ భవిష్యత్తు ఉంటుందని కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతాం. మొదటి నుంచి కూడా నేనైతే ముందు నుంచి చెప్తా ఉంటాను, నా దగ్గరకు వచ్చి మాటలు చెప్పడము, పొగడ్డము చేసేటోళ్లకు అవకాశం ఉండదు. ఎవరైతే, ఎందుకంటే నేను ఇప్పటికి నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తూ ఉన్నాను. నేను డిగ్రీ అయిపోయిన తర్వాత హైదరాబాదులో ఎనభై మూడులో వస్తానే డైరెక్ట్ పాలిటిక్స్లోకి వచ్చాను. నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాను, మాటలు చెప్పే వాళ్ళు ఎవరు, పని చేసే వాళ్ళు ఎవరు, కష్టపడే వాళ్ళు ఎవరు, మాటలు చెప్పి పొగిడి పని చేసుకోవాలనుకుంటే నా దగ్గర అయితే కుదరదని క్లియర్గా చెప్తుంటా.
ఎవరైతే కష్టపడతారో తప్పకుండా వాళ్ళను ముందర తీసుకుపోతాం. పదవి ఇచ్చేటప్పుడే చెప్తాడా, మీరు కనుక చూస్తాను, సరిగా పని చేయకుంటే మధ్యలో తీసేస్తాను, దాంట్లో ఏం ములాజ కూడా ఉండదు. ఏమన్నా బాధపడతారని కూడా ఆలోచించను. పని చేస్తే ఇంకా పైకి తీసుకెళ్తా, పని చేయకుంటే వదిలిపెట్టిపోతా. కానీ వాళ్ళ కోసము చూస్తా ఎదురు చూడటం అనేది మన దగ్గర లేదు. ఖచ్చితంగా అందరం కలిసి పనిచేద్దాం, జగనన్నను ముఖ్యమంత్రిని చేద్దాం, మనందరికీ భవిష్యత్తు ఉంటుంది. ఎవరో మాటలు చెప్పేటోళ్ళని రేపొద్దున్న రికమెండ్ చేసేటువంటి ప్రసక్తే ఉండదు. అదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాం. కాబట్టి ఈరోజు ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ పెట్టుకుంటాం, మాటలు చెప్పేటోళ్ళని ఇక్కడ పెట్టుకుంటాం. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. కానీ ఈరోజు నేను ఈ పది నెలల్లో కూడా చూశాను బాలు యాక్టివిటీస్. ఏదైనా కార్యక్రమం ఉంది రమ్మంటే సిన్సియర్గా వస్తూ ఉన్నారు. మీ స్నేహితులను మీ అందరినీ తీసుకొని రావాలంటే మొత్తం బ్యాచ్నంతా కూడా తీసుకొని వస్తూ ఉన్నాడు. ధర్మ కూడా మంచి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ధర్మ కూడా నన్ను కలిసినప్పుడు చెప్పేవాడు, నా బాలును.